Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 2018 జూలై మరియు 2019 జనవరి డిఏ డిఆర్ అరియర్స్ 30 + 30 60 నెలలకు సంబంధించి ఏ బేసిక్ పేకి ఎంత అమౌంట్ వస్తుందో చిటికలో తెలుసుకోండి. ఆ వివరాలు ఏంటో ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే చాలామంది మిత్రులు నా బేసిక్ పే ఇంత, నాకు ఎంత అమౌంట్ వస్తుంది 60 నెలలకు కలిపి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. వారి కోసం అయితే ఈ వీడియోని చేయటం జరిగింది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, RPS 2015 basics ప్రకారము జూలై 1, 2018 డిఏకి సంబంధించి మొదటి 30 నెలలు, అదేవిధంగా జనవరి 1, 2019 డిఏకి సంబంధించి తర్వాత 30 నెలలకు సంబంధించి ఎంతెంత అమౌంట్ వస్తుందో చూసినట్లయితే ఇక్కడ ముందుగా 9,900 రూపాయలు బేసిక్ ఉండేటువంటి వారికి మొదటి 30 నెలల కింద అంటే జూలై డిఏకి సంబంధించి జూలై 1, 2018 నుంచి డిసెంబర్ 31, 2020 వరకు 30 నెలలకు సంబంధించి 9,330 రూపాయలు. అదేవిధంగా జనవరి డిఏకి సంబంధించి జనవరి 1, 2019 నుంచి జూన్ 30, 2021 వరకు 30 నెలలకు సంబంధించి 9,360 రూపాయలు. మొత్తం మీద ఈ 9,900 రూపాయలు బేసిక్ పే ఉండేటువంటి పెన్షనర్కి 18,690 రూపాయలు అయితే అమౌంట్ వస్తుంది 60 నెలలకు కలిపి. అదేవిధంగా 9,925 రూపాయలు బేసిక్ పే ఉండేటువంటి వారికి 9,360 రూపాయలు మొదటి 30 నెలలకు సంబంధించి, 9,360 రూపాయలు మరో 30 నెలలకు సంబంధించి మొత్తం మీద 18,720 రూపాయలు వస్తుంది. సింపుల్గా తెలుసుకోవాలంటే మీ బేసిక్ పేకి 1.89 పెంచుకున్నట్లయితే మీ 60 నెలల అమౌంట్ అయితే వస్తుంది. బేసిక్ పే ఇంటూ 1.89 పెంచుకున్నట్లయితే మన టోటల్ అమౌంట్ వస్తుంది. ఇక మరొక బేసిక్ పే మనం చూసినట్లయితే 9,975 రూపాయలు బేసిక్ పే ఉన్నటువంటి వారికి జూలై డిఏకి సంబంధించి మొదటి 30 నెలలకి 9,420 రూపాయలు, జనవరి డిఏకి సంబంధించి 9,420 రూపాయలు, మొత్తం మీద 18,840 రూపాయల అమౌంట్ అయితే వస్తుంది. అదేవిధంగా 10,000 రూపాయలు బేసిక్ పే ఉన్నటువంటి వారికి మొదటి విడత కింద 9,450 రూపాయలు, రెండో విడత కింద 9,420 రూపాయలు, మొత్తం మీద 60 నెలలకి ఈ బేసిక్ పే వారికి 18,870 రూపాయలు వస్తుంది. అదేవిధంగా 10,050 రూపాయలు బేసిక్ పే ఉండేటువంటి వారికి మొదటి విడత కింద 9,480, రెండో విడత కింద 9,440, మొత్తం మీద 18,960 రూపాయలు వస్తుంది. అదేవిధంగా 10,200 రూపాయలు బేసిక్ పే ఉండేటువంటి వారికి 9,600, అదేవిధంగా 9,630, మొత్తం మీద 19,230 రూపాయలు. 10,225 రూపాయలు బేసిక్ పే ఉండేటువంటి వారికి 9,630 మరియు 9,660 అంటే 19,290 రూపాయలు అమౌంట్ వస్తుంది.
అదేవిధంగా ఇక్కడ మరొక బేసిక్ పే 10,250 రూపాయలు చూసినట్లయితే 9,690, 9,660, మొత్తం మీద 19,350 రూపాయలు వస్తుంది. 10,400 రూపాయల బేసిక్ పే ఉండేటువంటి వారికి 9,810, 9,810, 19,620 రూపాయలు వస్తుంది. అదేవిధంగా 10,500 రూపాయలు బేసిక్ పే ఉండేటువంటి వారికి 9,900, 9,900, మొత్తం మీద 19,800 రూపాయలు వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే మిగతా బేసిక్ పేల వారికి ఎంతెంత అమౌంట్ వస్తుందో ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూడవచ్చు.